హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కొకైన్ గురించి మాట్లాడుకుందాం. ఈ మధ్యకాలంలో మనం చూసాం కదా, కొకైన్తో ఒక మహిళా వైద్యురాలు దొరకటం, తర్వాత చాలా విపరీతమైన డోసులు ఆమె వాడినట్టుగా కూడా పేపర్లో చదివిన దాన్ని బట్టి తెలుస్తుంది. అసలు ఈ కొకైన్ దాని యొక్క చరిత్ర గురించి కొద్దిగా తెలుసుకుందాం. అసలు ఏంటిది, దీనికి ఎంత పవర్ ఏంటి హ్యూమన్ దేహం మీద తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో మహిళా వైద్యురాలు 53 గ్రాముల కొకైన్తో పట్టుబట్టడంతో అసలు ఈ మత్తు పదార్థానికి ఇంతటి అధికారం ఏమిటి ఈ మానవ దేహం మీద అనే అనుమానం రాక మానదు. కొకైన్ డోసు 30 నుంచి 70 మిల్లీగ్రాములు, గ్రాములు కాదు మిల్లీగ్రాములు తీసుకుంటే చాలు, 2 లేదా 3 నిమిషాల్లో ఈ మెదడు మీద ప్రారంభం చేస్తుంది దాని యొక్క యాక్షన్ అనమాట. అంత తీవ్రంగా ఉంటుంది. మిల్లీగ్రాముల్లో తీసుకున్నా సరే 30 నుంచి 70 మిల్లీగ్రాములే. చూడండి దాని పవర్ ఎలా ఉంది. పోను పోను ఈ అలవాటు కనుక ముదిరితే 1 గ్రాము వరకు ఒక్క స్ట్రోక్లోనే తీసుకోగలరు. అంతకు మించి 2 గ్రాముల వరకు ఒకేసారి తీసుకుంటే చాలా డేంజర్లో పడినట్టే. లోపల ఉన్న అవయవాలు చాలా మటుకి పాడైపోవటం ప్రారంభిస్తాయి. ప్రతిరోజు 5 గ్రాముల దాకా విడతలు విడతలుగా పొద్దుట సాయంత్రం మధ్య అలా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ అవయవాలు కూడా చూడండి, కిడ్నీలు, ప్రేగులు, ఊపిరితిత్తులు దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాదు, కేంద్ర నాడీ మండల వ్యవస్థ చెడిపోయి మానసిక భ్రాంతులు చాలా ఎక్కువైపోతూ ఉంటాయి. వణుకు రావటం, ఊపిరి పీల్చడంలో ఇబ్బందులు, ఇట్లా ఒక్కటి కాదు అనేక రకాలైనటువంటి రుగ్మతలు వస్తాయి. సాధారణంగా కొకైన్ని ముక్కుతో పీల్చడం ద్వారా కానీ, ఇంజెక్ట్ చేసుకోవటం ద్వారా కానీ, లేకపోతే సిగరెట్లలో పెట్టి తీసుకోవటం చేస్తుంటారు. తీసుకున్న తర్వాత రకరకాల మనుషులకి వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి రకరకాలైనటువంటి భ్రాంతులు కలగటం ప్రారంభమవుతాయి. ఆ హాయి కోసమే అలవాటు అవుతారు దీనికి, ఈ కొకైన్కి అనమాట. ఎక్కడికో తీసుకెళ్ళిపోయినట్టు చేస్తుంది, ఒక యుఫోరియా అనమాట, అలా చేస్తుంది అనమాట. దాంట్లో ఆ పవర్ ఉంది. మరి జీవితం చివరికి ఎలా ముగుస్తుంది వాళ్ళది మనం చెప్పలేం అలవాటైతే. కోకో ఆకుల నుంచి కొకైన్ని తయారు చేస్తారు. కొలంబియా, పెరు, బొలీవియా ఈ 3 దేశాల్లో ఎక్కువగా పండుతాయట ఈ కొకైన్ మొక్కలు. ఈ కోకో పంట విరివిగా పండుతుంది అనమాట ఈ 3 దేశాల్లో. మొట్టమొదట స్థానికులు అజీర్ణానికి చురుగ్గా ఉండటానికి ఈ ఆకులను వాడేవాళ్ళట మందులాగా. మన ఇంట్లో పెరట్లో కనుక వాడతాం కదా రకరకాల ఆకులు, అట్లా వాడేవాళ్ళట. జర్మన్ రసాయన శాస్త్రవేత్త అల్బర్ట్ నేమన్ ఒకసారి ఈ ఆకుల్ని నమలగా విచిత్రమైన అనుభూతి కలిగిందట. దాంతో ఆయన కోకో ఆకుల్లో రసాన్ని పిండి దానికి ఇంకొన్ని రసాయనాలు కలిపి కొకైన్ అనే తెల్లని పదార్థాన్ని 1860లో తయారు చేశాడు. ఆ విధంగా ఇప్పుడు మనం చూస్తున్న కొకైన్ పుట్టింది. ఫ్రెంచ్ రసాయన శాస్త్రవేత్త ఏంజెలో మరియాని దీంతో ఒక టానిక్ను కూడా తయారు చేశాడు. మొదట్లో అలా ఉండేది, ఎక్కువగా జనాలు అలవాటు పడలేదు ఇట్లా ఒక డ్రగ్ లాగా ఈ విధంగా. మొదట్లో కోకోకోలా ఉంది కదా, ఈ కోకోకోలాలో కూడా ఈ వాడి పారేసిన కోకో ఆకులు ఉంటాయి కదా, వాటిని వాడేవాళ్ళట, వాటిని వేసేవాళ్ళు కోకోకోలాలో తాగేదాంట్లో. అయితే 1920 తర్వాత నుంచి దాన్ని నిలిపివేశారు. 1 కిలోగ్రామ్ కొకైన్ తయారు చేయాలంటే 1000 కిలోగ్రాముల కోకో ఆకులు కావాలి. దానికి మరిన్ని రసాయనాలు కలుపుతారు. ప్రపంచంలోనే మొత్తం కొకైన్లో 70% పైగా ఒకే ఒక్క దేశం కొలంబియాలో తయారవుతుందట. అంటే దక్షిణ అమెరికాలో ఉన్నటువంటి ఒక దేశం అన్నమాట. అఫ్కోర్స్ పెరు, బొలీవియా కూడా దాంట్లోనే ఉన్నాయి అనుకోండి, ఆ ఖండంలోనే ఉన్నాయి. ఈ కేవలం ఈ కొకైన్ వల్లనే కొలంబియా దేశానికి ఒక్క వారానికి ఎంత లభిస్తుందంటే $400 మిలియన్ ఆ దేశం ఆర్జిస్తుందట ప్రతి వారానికి. దక్షిణ అమెరికా ఖండంలోని ఈ 3 దేశాలు కొకైన్ని బయటకు పంపించిన తర్వాత ప్రపంచ మార్కెట్లో దాని విలువ విపరీతంగా పెరిగిపోతుంది. మత్తు పదార్థాలు అన్నింటిలోనూ దీనికి గల ప్రాముఖ్యత వల్ల దీన్ని ఏమని పిలుస్తారంటే ముద్దుగా షాంపేన్ ఆఫ్ డ్రగ్స్ అంటారట దీన్ని ముద్దుగా. 1970 వరకు కేవలం మందుల తయారీలోనే దీన్ని ఎక్కువగా వాడేవారు. అమెరికాలో కొకైన్కి లభించిన పాపులారిటీ వల్ల, అంటే ముఖ్యంగా పాప్ సంగీతకారులు కావచ్చు, ప్రముఖులు కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, ఇంకో అట్లా వాళ్ళు తీసుకోవడం మొదలుపెట్టిన తర్వాత దాని పాపులారిటీకి ఎక్కువైపోయి మీడియా ద్వారా అట్లా ప్రజల్లో కూడా చాలామంది అలవాటు అయిపోయారట. ఇది 1982లో అమెరికాలో అనమాట అతి ఎక్కువగా బానిసలు అయిపోయారు. దాదాపు 1,40,00,000 మంది ఈ కొకైన్ బారిన పడ్డారు. ప్రస్తుతం ఈ కొకైన్ డ్రగ్గు అసలు మాఫియా ప్రపంచంతో మరి అనుసంధానం అయిపోయింది, నలుమూలలకు విస్తరించేసింది ప్రపంచంలో. వివిధ మత్తు పదార్థాలు అది ఏమైనా కానివ్వండి, మన దేశం వరకు చూసుకుంటే అనమాట 4 రాష్ట్రాలు ముందు కనిపిస్తున్నాయి. సరే, 5 చూసుకుందాం. ఉత్తరప్రదేశ్, బీహార్, కేరళ, వెస్ట్ బెంగాల్, మహారాష్ట్ర. ఈ 5 రాష్ట్రాలు వరుసగా మత్తు పదార్థాల సేవలో 5 ప్లేసుల్లో ఉన్నాయి మన దేశంలో. పరిస్థితి అలా ఉంది.
మరి ఈ కొకైన్ గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం కొన్ని సందర్భానుసారంగా. అలాగే సందర్భానుసారంగా కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకుంటానికి ప్రయత్నించుతూ ఉందాం. Okay, thank you very much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. Okay, have a nice day.